ఎంతో మందికి HYDERABADలో సొంత ఇంట్లో ఉండాలనే కోరిక ఉంటుంది. కానీ ఇల్లు కొనాలన్న ఆలోచన వస్తేనే అందరిలో భయం మొదలవుతుంది. ఎందుకంటే దాని VALUEలక్షల్లో కాదు, కోట్లల్లో ఉంటాయి. కొంతమందికి డబ్బు ఉన్నా కూడా ఎక్కడ కొనాలో, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియక డబ్బుని వేస్ట్ చేస్తూ ఇంకా రెంట్ హౌసులోనే ఉంటున్నారు. దీనికోసమే సామాన్యుడు కూడా HYDERABADలో మెయిన్ ఏరియా అయిన UPPALలో సొంత ఫ్లాట్లో ఉండే విధంగా
Myself Yugender Birru, managing director, Sree Vision Properties. మొదటగా ప్రాపర్టీ సెర్చ్ చేస్తున్న వారికి, ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచిస్తున్న వారికి వాళ్ళ డ్రీమ్ హోమ్స్, వాళ్ళ డ్రీమ్ ప్రాపర్టీ త్వరలోనే వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారని మనసారా ఆశిస్తూ, మా దగ్గర ఉన్న one of the best project అయిన ఉప్పల్ ఫిర్జాదిగూడలో ఉన్న సెమీ గేటెడ్ కమ్యూనిటీ ఇది. హెచ్ఎండిఆర్ RERA అప్రూవ్డ్తో, LIC ఫండింగ్తో ఈ ప్రాజెక్ట్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. LIC funding చేసింది కాబట్టి ఈ లీగాలిటీ విషయంలో 100% లీగాలిటీ ఉంటుందని మీరు ఖచ్చితంగా నమ్మవచ్చు.
దీని స్పెషాలిటీస్ విన్న వెంటనే మీలో చాలా మందికి ఇది ఎక్కడ ఉందో, ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుందా?
ఇది అండి.
మీరు ఎన్నో ఆశలతో కొనాలనుకుంటున్న ఫ్లాట్ ఎంత ఏరియాలో ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారా?
హాయ్ అండి, నా పేరు శ్రీధర్. నేను ఇక్కడ ఎస్ఎస్వి కృష్ణ హైట్స్లో ప్రాజెక్ట్ మేనేజర్ ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ మనకు వచ్చేసి BHKలో వచ్చేసి మనకు మినిమం SFT 1110 SFT నుండి 1249 SFT వరకు ఉంటుంది. వేరే 3 BHKలో వచ్చేసి మనకు 1339 నుండి 1595 SFT వరకు ఉంటుందండి. కరెంట్లీ మనం వచ్చేసి 2 BHK ఒకసారి చూద్దాము. ఇది 2 BHK east facing 1260 SFT. Please రండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది కంప్లీట్గా లివింగ్ రూమ్ కమ్ హాల్. ఇక్కడ వచ్చేసి మనకు విండో వస్తుంది. మీరు చూసినట్టయితే కంప్లీట్గా విండోస్ వచ్చేసి మనకు UPVC Windows with mesh వస్తుంది. 2 గ్లాసెస్ అండ్ మెష్ వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే పూజా రూమ్ ప్రొవిజన్ వచ్చి ఇచ్చారు మనకి. ఇక్కడ పూజా రూమ్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ మనకు మీరు చూసినట్టయితే కంప్లీట్గా డైనింగ్ హాల్ అండి. ఇది ఈ డైనింగ్ హాల్ నెక్స్ట్కి వచ్చేసి మన కిచెన్ వస్తుంది. ఈ కిచెన్ మనకు ప్రొవిజన్ ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు కామన్ వాష్రూమ్ ఇక్కడ ఉందండి. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా అన్నిటికీ. వేరే ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ప్రొవిజన్ ఒకటి ఇచ్చారండి ఇది. నెక్స్ట్ ఈ రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకు స్పేషియస్గా ఉంది. విత్ విండో వస్తుంది, బాల్కనీ వస్తుంది. మనకు విండో అండ్ బాల్కనీ ఉంది. ఇక్కడ వచ్చేసి మీరు చూసినట్టయితే ఇన్వెంటరీ స్టోరేజ్ పర్పస్ మనకు ఒక షెల్ఫ్ ఇచ్చారు. నార్మల్గా ఈ మధ్యలో కాలంలో ఎవరైతే ప్రొవైడ్ చేస్తున్నారు, మనం ఏంటంటే కొంచెం కస్టమర్ స్పేషియస్గా ఉండాలి, కన్వీనియంట్ కోసం అని చెప్పేసి మనం ఇన్వెంటరీ స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ చూసినట్టయితే మీరు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి 13 by 10 వస్తుంది, పెద్దది. దీంట్లో వచ్చేసి మనకు ఇన్వెంటరీ స్టోరేజ్ ఇక్కడ కూడా ఇచ్చారు. విత్ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుందండి ఇక్కడ. సో మన 2 BHK వచ్చేసి 2 బెడ్రూమ్స్ 2 వాష్రూమ్స్ వస్తాయి. యాంపుల్ స్పేషియస్, మీరు చూసినట్టయితే యాంపుల్ వెంటిలేషన్ బాగుంటుంది ఇక్కడ. ఆల్మోస్ట్ 80 to 85% construction అయిపోయిందండి దీంట్లో. మనం నెక్స్ట్ ఒక 3 to 4 మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేసే ప్లానింగ్లో ఉందండి. 3 BHK west facing 1385 SFT.
దీనికి వాడే అన్ని మెటీరియల్స్ కూడా నెంబర్ 1 క్వాలిటీతోనే ఉంటాయి. దీంట్లో ఫ్లాట్ తీసుకునే వారికి ఉన్న అద్భుతమైన ఫెసిలిటీస్ అండ్ బెనిఫిట్స్ ఏంటో తెలుసా?
Compound wall with solar fencing ఉంటుందండి. ఎంట్రీ అండ్ ముఖ్యంగా స్కూల్స్ అండ్ కాలేజ్ విషయానికి వస్తే ఇక్కడ విత్ ఇన్ 5 minutes డ్రైవ్లో మనకి భాష్యం స్కూల్ కానివ్వండి, గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ కానివ్వండి, కృష్ణవేణి స్కూల్ కానివ్వండి, ఇంకా చాలా స్కూల్స్ మనకి 5 to 10 minutes డ్రైవ్లో మనకు అందుబాటులో ఉన్నాయండి. అదే కాలేజ్ విషయానికి వచ్చినట్టయితే అరోరా ఇంజనీరింగ్ కాలేజ్ మనం ఇదివరకు చెప్పినట్టుగా రోడ్ సెకండ్ బిట్లో మనం ఉన్నామండి. అరోరా కాలేజ్ బ్యాక్ సైడ్ మనం ఉన్నాము. అలాగే నల్లమల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి మనకు 5 to 10 minutes డ్రైవ్లో ఉంటాయి. అదేవిధంగా శ్రీ చైతన్య కాలేజెస్ కానివ్వండి మనకు నియర్ బై సరౌండింగ్స్లో ఉంటాయి. అలాగే ఎంటర్టైన్మెంట్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఇటు Uppal Asian mall within the 10 minutes డ్రైవ్లో ఉప్పల్ ఏషియన్ మాల్ కానివ్వండి. అదేవిధంగా షాపింగ్ విషయానికి వచ్చినట్టయితే మనకి మేడిపల్లి టు ఉప్పల్ రోడ్లో మనకి షాపింగ్ అనేది కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే నియర్ బై హాస్పిటల్స్ తీసుకున్నట్టయితే విధంగా మనకి within 5 minutes 5 to 10 minutes డ్రైవ్లో శ్రీకర్ హాస్పిటల్, అదే చాలా నర్సింగ్ హోమ్స్ అనేవి కూడా మనకు 5 to 10 minutes డ్రైవ్లో ఈ లొకాలిటీ సరౌండింగ్స్లో మనకు అందుబాటులో ఉన్నాయండి. అదే ఉప్పల్ మెట్రో వచ్చేసి 10 to 15 minutes డ్రైవ్లో Uppal metro station, Uppal X road అనేది మనకి కనెక్టివిటీలో ఉంటుందండి. అదేవిధంగా ఎస్విఎం గ్రాండ్, మేడిపల్లి హైవేలో ఉన్న ఎస్విఎం గ్రాండ్ కూడా మనకు 10 minutes డ్రైవ్లో మనం రీచ్ అవ్వచ్చు. ఫిర్జాగూడ మున్సిపాలిటీకి వచ్చేసి 180 crores KTR last year announcement జరిగిందండి. దానిలో భాగంగా డెవలప్మెంట్స్ వర్క్ అనేది కూడా మనకి ఏరియాలో బాగా జరుగుతుంది.
ఈరోజు 300 కోట్లతోటి ఒక స్టామ్ వాటర్కు 110 కోట్లు, అదే మాదిరిగా 121 కోటి వాటర్కు మిషన్ భగీరథ కింద, అదే మాదిరిగా veg non veg market, dumping yard, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక 300 కోట్లతోటి ఈరోజు బోడుప్పల్, పీర్జాదిగూడ 2 కార్పొరేషన్లల్లా ప్రారంభించుకున్నాం. కొన్ని భూమి పూజ చేసుకున్నాం, కొన్ని ప్రారంభించుకున్నాం.
మౌలిక వసతులు కూడా పీర్జాదిగూడలో చాలా చక్కగా మేయర్ గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి.
మీకు అందరికీ ఫ్లాట్ నచ్చింది కదా? అయితే దీనికి ఎలా పేమెంట్ చేయాలి, మీకు ఎన్ని విధాలుగా సపోర్టు ఉంటుందో తెలుసా?
మా ప్రాజెక్ట్ ఏంటంటే కంప్లీట్గా ఎల్ఐసి వాళ్ళు మన ఫండర్స్ అండి. ఎల్ఐసి నుండి మనకు టోటల్ కంప్లీట్గా 80% ఆఫ్ యాజ్ పర్ ప్రాజెక్ట్ ప్రకారంగా 80% లోన్ ఫ్లెక్సిబిలిటీ ఉంది. అది కాకుండా ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ నుండి కూడా మన టైఅప్స్ ఉన్నాయి. ఆల్ 14 బ్యాంక్స్ నుండి ఎక్కడైనా we can go for the loan అండి. మీరు ఈ ప్రాసెస్కి కంప్లీట్గా ప్రాసెస్ వచ్చేసి చూసుకుంటాము. ఈ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అంతా, పేపర్ వర్క్ అంతా మేము చూసుకొని మీకు లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది at your door steps. Definitely అది మేము చూసుకుంటామండి. మా ఆ పార్ట్ మేము చూసుకుంటాము. మీ లోన్ ప్రాసెస్ మీరేం వరి అవ్వ అవసరం లేదు. Definitely will take care of that point.
మనం ఈ ప్లేస్లో ఎవరు కొంటారు అనుకున్న ఎన్నో ప్లేసెస్ చాలా డెవలప్ అయ్యాయి.
కూకట్పల్లి ఎక్కడ కూకట్పల్లి? అమీర్పేట్, ఈఎస్ఐ, ఎర్రగడ్డ, మధ్యలో అడవి, ఎక్కడో కూకట్పల్లి. అసలు కూకట్పల్లి మనుషులు ఉంటారా? మనుషులు ఉంటారా కూకట్పల్లిలో?
మనం అప్పుడే కొనాల్సింది అని బాధపడుతుంటాం. అందుకే అదే తప్పు మళ్లీ రిపీట్ చేయకండి. దీని డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందో అతి తక్కువ టైంలోనే మీరు చూడబోతున్నారు. అందుకే మిస్ చేసుకోకండి.
మా ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూసారు కదండి. ఎవరైతే ప్రాజెక్ట్ విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఇక్కడికి వచ్చాక మీకు మరిన్ని విషయాలు ప్రాజెక్ట్ గురించి తెలుస్తాయి. ఈ లొకేషన్ గురించి మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఈ ప్రాజెక్టు గురించి ఇంకా తెలుసుకోవాలన్నా లేదా ఏదైనా సందేహాలు లేదా మరిన్ని ఆఫర్స్ కొరకు 9866019816, 732121212కి కాల్ చేయండి.
అదేవిధంగా ఎవరైనా మార్కెటింగ్ మిత్రులు మాతో కొలాబరేట్ అయ్యి మార్కెటింగ్ చేయాలనుకుంటే కిందున్న నెంబర్లకి సంప్రదించండి. మా టీం మీకు రెస్పాండ్ అవుతారు. real estate సంబంధించిన మరెన్నో ప్రాజెక్ట్స్, మరెన్నో న్యూస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Signing off, Yugender Birru.